దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును కాక. ఈ దిన వాక్యము యెషయా తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. మరి ఇక్కడ ఒక వాక్యాన్ని మనం తీసుకుంటున్నాము. మరి దేవుని యొక్క నామము, యేసుక్రీస్తు యొక్క నామములో సమాధానకర్త అని ఆయన పేరు. అయితే సమాధానము అనేది పీస్ ఆఫ్ మైండ్ మనకు లేకుండా చాలామంది మనుషులు ఎక్కడెక్కడనో సమాధానం కొరకు వెతుకుతున్నారు. మనుషుల తట్టు, కొండల తట్టు, మరి వేరే వేరే అలవాట్ల చేసుకొని దీన్ని తీసుకోవడం వలన వారు నిశ్చింతగా ఉంటారని సమాధానం కొరకు, సమాధానం లేని వాటిలో, జీవము లేని వాటిలో, పాడు చేసే వాటిలో వారు సమాధానం వెతుకుతున్నారు. కానీ మరి మనకు ఈ యొక్క సమాధానం అనేది మరి ఎక్కడి నుండి మనకు కలుగుతున్నది అంటే మరి క్రీస్తు నుండి మనకు సమాధానము కలుగుతున్నది. ఆయన నామము ప్రిన్స్ ఆఫ్ పీస్, సమాధానం కర్త. మరి నిజంగానే మనకు దాహం వేసినప్పుడు మనము ఆ దాహం తీర్చుకోవడానికి అనేకమైనటువంటి కూల్ డ్రింక్స్ అని, అదని ఇదని, ఐస్ క్యూబ్స్ అని, అది ఇంకా మనకు దాహం తీరదు, ఇంకా ఎక్కువ దాహం వస్తూ ఉంటుంది. కానీ మనకు దాహం వేసినప్పుడు మరి నీళ్లు తాగినప్పుడే మన దాహం అనేది తీరుతుంది. అట్లాగే మరి జీవపు ఊట అయినటువంటి యేసుక్రీస్తును మనం విడిచి మరి వ్యర్థమైన వాటి యందు మనము సమాధానం వెతికితే అది waste, waste of time, waste of energy, money, mind. కాబట్టి దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు మరి జీవపు ఊట అయినటువంటి నన్ను మరచి మరి నిర్జీవమైనటువంటి వాటి తట్టు మనుషులు ఎందుకు పరిగెత్తుతున్నారు? Why they are running from place to place? మరి ఎక్కడ కూడా మనకు సమాధానము కలగదు. అంటే మన బాడీ సిస్టమ్ కూడా మనం చూసుకున్నప్పుడు మనకు ఆకలేసినప్పుడు అన్నమే తినాలి, లేదా రొట్టెలో ఏదో. మరి మనకు నాలెడ్జ్ కావాలన్నప్పుడు మనకు బుక్స్ చదువుకోవాలి.
మరి అలాగే మరి మనకు ప్రతిదానికి దాని ద్వారానే మరి మనకు మన హృదయానికి, మన యొక్క ఆత్మకు శాంతి కలగాలంటే మనము ఇంకా ఏదేదో చేస్తే మనకు సమాధానము రాదు. కాబట్టి లోకంలో ఉన్నటువంటి వాటిలో మనుషులందరికీ కానీ ప్రతి జీవికి దాని దాని సమస్యలు ఉన్నాయి. ఎక్కడ కూడా మరి సమాధానం లేదు. మనుషులు చెల్లా చెదురైపోతున్నారు, బాధలో ఉన్నారు, దుఃఖములో ఉన్నారు, వేదనలో ఉన్నారు, రోగాలతో బాధపడుతున్నారు. కొంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని బాధపడుతున్నారు, ఉద్యోగాలు పోగొట్టుకొని బాధపడుతున్నారు, బిజినెస్ లాస్ అయి బాధపడుతున్నారు. మరి అనేక రీతులుగా వారి జీవితాలు సెట్ కాకుండా మరి బాధపడుతున్నారు, స్థిరపడలేకుండా బాధపడుతున్నారు. భయపడద్దు, కానీ మనము నిజ దేవుడు, జీవము కలిగిన దేవుడు. మరి మా మనము ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనకు సమాధానం ఇస్తాడు. మరి సమాధానము, నేను వచ్చి నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం కావాలి లేదా ఒక జాబ్ కావాలి అని అడిగినప్పుడు ఆ జాబ్ ఇచ్చాను అనే సిగ్నేచర్ చేసి నాకు జాబ్ ఇస్తేనే నాకు సమాధానం. అలాగే మనము దేవుని దగ్గరికి వెళ్ళి మనము పూర్ణ హృదయంతో విశ్వాసంతో, ప్రభా మరి నాకు సమాధానకర్త, కేవలము మీ నుండి నాకు సమాధానం వస్తుంది, సహాయం వస్తుంది, నా సంకటాలు కుదుర్చబడతాయి, మరి నాకు నెమ్మది రావాలంటే నేను నీ సన్నిధిలో నేను రావాలి. మనము ఆయనను ఆత్మతోనూ సత్యంతోనూ మరి మనం మెడిటేట్ చేసి మన యొక్క సమస్యలు, మన యొక్క జీవితాన్ని, మన యొక్క తలంపులను, మన యొక్క పరిస్థితులను, స్థితిగతులను వాటన్నిటినీ ప్రభువు ముందు మనం పెట్టినప్పుడు తప్పకుండా దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు, సహాయం చేస్తాడు, సమాధానం ఇస్తాడు. ఎందుకంటే ఆయన సమాధానకర్త అయి ఉన్నాడు. ఆ సమాధానము ఆయన దగ్గర కాకుండా నువ్వు ఎన్ని దేశాలు తిరుగు, ఎంత ట్రావెల్ చేయి, మరి ఎక్కడెక్కడ ప్రతి ఊరికి వెళ్ళి అక్కడ ఇక్కడ ఎక్కడెక్కడ మాట్లాడి ఏమి కూడా సమాధానం రాదు. You will not find peace in any place. అందుకని మనము దేవుని వెతకాలి. మనము సమాధానముగా ప్రభు సన్నిధిలో ఓపికగా కూర్చొని ఆయన మౌనముగా ఉండి ఆయన ఇచ్చేటటువంటి శాంతి కొరకు, సమాధానం కొరకు మనము వెతికేవారిగా ఉండాలి.
అప్పుడు మరి ఫిలిప్పీ నాలుగులో ఇంతకుముందు చెప్పినట్టుగా పంతొమ్మిదిలో మరి సమాధానకర్త అయినటువంటి దేవుని నుండి మన తలంపులకు, మన హృదయానికి గొప్ప సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి మరి ఆ యొక్క వాక్యమును వింటున్న బిడ్డలారా, మరి మీకు సమాధానం లేదా? సంతోషం లేదా? భయం ఉందా? మీ యొక్క సమస్యలు తీరకుండా ఉన్నాయా? మీరు ఎన్నో విధాలుగా ప్రయత్నించి అలసిపోయారా? మరి జీవపు ఊట సమాధానకర్త అయినటువంటి యేసు యొద్దకు వచ్చినప్పుడు ఆయన మీ యొక్క హృదయములకు.